అభివృద్ధి అనేది వైకుంఠపాళీ కాకూడదని, మంచి పాలన కొనసాగాలని సీఎం చంద్రబాబు అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఉంటే అభివృద్ధి కొనసాగేదన్నారు. అలా జరగనందునే ఆర్థిక ఉగ్రవాదులు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారన్న చంద్రబాబు వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తానని హెచ్చరించారు. సీమను రాష్ట్రానికి మణిహారంగా మార్చేందుకు రాయలసీమ మిషన్ అమలు చేస్తున్నట్లు మహానాడు ముగింపు సభలో ప్రకటించారు. జగన్ పాలనలో రాష్ట్రం ఎలా నష్టపోయింది, తిరిగి ఎలా గాడిన పెడుతున్నామో సీఎం చంద్రబాబు మహానాడు ముగింపు సభలో ప్రజలకు వివరించారు. ఐదేళ్ల పాలనలో ఏం చెయ్యబోయేది స్పష్టంగా వివరించారు. ప్రజల జీవితాలను మార్చేది కులం, మతం, ప్రాంతం కాదన్న సీఎం మంచి పాలనా విధానాలు మేలు చేస్తాయన్నారు. ఒకసారి ఎక్కడం మళ్లీ కింద పడటం వంటి ఆట ఏపీకి అవసరమా అని ప్రశ్నించారు.
మంచి పాలన కొనసాగాలి. అభివృద్ధి అనేది వైకుంఠపాళి కాకూడదు. తమ్ముళ్ళు అర్థం చేసుకోండి. వైకుంఠపాళి జ్ఞాపకం ఉందా స్టోరీ అని మిమ్మల్ని అడుగుతున్నా. పైకి ఎక్కడం, మళ్ళా కిందికి పడడం, మళ్ళా పైకి ఎక్కడం, మళ్ళా కిందన పడడం అవసరమా ఈ రాష్ట్రానికని మిమ్మల్ని అడుగుతున్నా. వైకుంఠపాళి చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మంచి పాలన గాని మనం చేసుకుంటూ పోతే వండర్ఫుల్ గా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ చేద్దామని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కొందరు ఆర్థిక ఉగ్రవాదులుగా మారిపోయారని, వారి వల్ల ఎంతో ప్రమాదమన్నారు. రాజకీయ ముసుగులో ప్రకృతి సంపదను దోచేశారని మండిపడ్డారు.
దేశానికి టెర్రరిస్టుల వల్ల చాలా నష్టం. అదే సమయంలో మన రాష్ట్రంలో, మన దేశంలో కూడా ఆర్థిక ఉగ్రవాదుల వల్ల కూడా అంతే నష్టం. అడవులు ఆక్రమించి ఎస్టేట్లు నిర్మించుకుంటారు, కొండలు కొండల్నే మింగేస్తారు, చెరువుల్ని చెరబడతారు, ప్యాలెస్ నుంచి ఎస్టేట్ల వరకు అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ తో పాజిటివ్ ప్రోగ్రెస్ పాలిటిక్స్ కు నాంది పలకదాం. అందుకే మళ్లీ హామీ ఇస్తున్నా, ఎవరైతే ఎకనామిక్ టెర్రరిస్టులు ఉన్నారో, ఆర్థిక ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ గుండెల పైన రైళ్లు పరిగెత్తే విధంగా చేసే బాధ్యత మీ నాయకుడుగా నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
వాట్సాప్ గవర్నెన్స్ జూన్ పన్నెండుకి ఐదు వందల సేవలు అందుబాటులోకొస్తాయని వెల్లడించారు. అమరావతిలో క్వాంటం వ్యాలీ ఏర్పాటు చేస్తున్నామని, విశాఖకు Google, T C S, Reliance, B P C L, N T P C, L G వంటివి వస్తున్నాయని వెల్లడించారు. రాష్ట్రంలోని భూతాన్ని భూస్థాపితం చేస్తామని హామీ ఇస్తేనే పెట్టుబడిదారులు వచ్చారని గుర్తు చేశారు.
చాలా మంది అన్నారు మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మేము రావాలంటే భయం ఉందంటే, ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తున్నాం, స్వేచ్ఛగా మీరు రండి, మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను. మళ్ళీ చెప్తున్నా, I am with you, I am with you. యువతే నా బలం, యువత మీదనే నా ఆశలు. మీరందరూ కూడా కష్టపడండి, నేను చెప్పింది అర్థం చేసుకోండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, నాది, నాదని మరొకసారి హామీ ఇస్తున్నా.
రాయలసీమ అభివృద్ధికి సీఎం స్పష్టమైన బ్లూ ప్రింట్ ప్రకటించారు. సీమను రాష్ట్రానికి మణిహారంగా మారుస్తామన్నారు. కర్నూలుకి హైకోర్టు బెంచ్ తప్పక వస్తుందన్నారు.
తమలో ఈ సభలో రాయలసీమ గడ్డ మీద చెప్తున్నా, రాయలసీమ బిడ్డగా చెప్తున్నా, నా దగ్గర రాయలసీమ అభివృద్ధికి స్పష్టమైన బ్లూ ప్రింట్ ఉంది. ఎడ్యుకేషన్ సంస్థలు, ఇరిగేషన్, హార్టికల్చర్, పరిశ్రమలు, గ్రీన్ ఎనర్జీ, టూరిజం, హైవేలు, పారిశ్రామిక కారిడార్లు, ఇండస్ట్రియల్ నోడుతో రాయలసీమను ఏం చేయాలనో ఒక పక్కా ప్రణాళిక ఉంది. కర్నూలుకి హైకోర్టు బెంచ్ తప్పకుండా వస్తుంది. ఇప్పటికే రికమెండ్ చేశాం. దీన్ని తెచ్చే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. పన్నెండో తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. పన్నెండో తారీఖు లోపల కడపలో రాయలసీమ స్టీల్ ప్లాంట్ ప్రారంభం అవుతుందని హామీ ఇస్తున్నా. ఆరు నెలల్లో కడప హాజ్ హౌస్ ని పూర్తి చేసి మీ అందరికీ అందుబాటులో తెస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
రాయలసీమలో సాగు, తాగునీటి ప్రాజెక్టులను ప్రణాళిక ప్రకారం పూర్తి చేస్తున్నట్లు సీఎం చెప్పారు. అన్నమయ్య ప్రాజెక్టు నిర్మించే బాధ్యత తాము తీసుకుంటామన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధానం సీమకు వరమవుతుందన్నారు.
ఈ రాయలసీమ రతనాల సీమగా తయారు కావాలంటే పోలవరం బనకచర్ల పూర్తి చేయాలి. రాయలసీమను రత్నాల సీమ చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. గాలేరు నగరి కడప వరకు తీసుకురావడానికి వెయ్యి కోట్లు అవుతుంది. ఇప్పుడే శాంక్షన్ చేస్తున్నామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ సంవత్సరమే ప్రారంభిస్తాం. ఇది రాయలసీమ మిషన్. ఇది రాయలసీమకు నేను ఇచ్చే వరం. రాయలసీమ రాబోయే రోజుల్లో రాళ్లసీమ కాదు, పేదరికం ఉండదు. రాష్ట్రానికి ఒక మణిహారంగా తయారు చేసే బాధ్యత నాది.
రాబోయే మహానాడుకి భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. పార్టీ అంటే ఎలా ఉండాలో, పాలన ఎలా ఉండాలో అనే దానికి టీడీపీ ప్రస్థానం కేస్ స్టడీ అన్నారు. పాలకులు ఎలా ఉండకూడదో, పార్టీ ఎలా నడవకూడదో అనడానికి కేస్ స్టడీ వైకాపా అని ఎద్దేవా చేశారు. కోడూరు నుంచి సైకిల్పై మహానాడుకొచ్చిన వృద్ధుడు కోటేశ్వరరావుని వేదికపైకి పిలిచి ప్రత్యేకంగా అభినందించి సత్కరించారు.